హలో బ్యూటిఫుల్ లేడీస్, సరికొత్త డిజైన్ అండి. నిజంగా ఇప్పుడు మార్కెట్లో బాగా హల్చల్ చేస్తున్న డిజైన్ అని చెప్పచ్చు. ఇక ఫ్యాబ్రిక్ అయితే మనందరికీ ఇష్టమైన సాఫ్ట్ dolasilk అనమాట. ఈ విధంగా బర్డ్ థీమ్తో వచ్చేసింది. చాలా చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అని చెప్పచ్చు. sparrow డిజైన్తో ఈ విధంగా చెక్స్తో చాలా బాగుంది కదా. కంఫర్టబుల్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా, మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది. తక్కువ బడ్జెట్లో వస్తున్న బెస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. పళ్ళు పాట అయితే మనకి ఈ విధంగా తీసుకుంటారు. త్రూ అవుట్ శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీకోసం అయితే అన్ని కలర్స్ అయితే నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను వీడియో అన్నది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్అవుట్ చేసుకొని మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి కలెక్షన్ అయితే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా క్యూట్గా ట్రెండీగా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూనే ఉండండి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి కదా. నిజంగా ట్రస్టెడ్ సెల్లర్స్ అండి, మీరేమీ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా శారీ బుక్ చేసుకున్నాక విత్ ఇన్ వన్ వీక్ లోపలైతే మీ ఇంట్లో శారీ ఉంటుంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకు చెక్స్తో తీసుకుంటారు. శారీ అంతా చెక్స్ డిజైన్ ఫాలో అవ్వడం వల్ల. నెక్స్ట్ బ్లూ అండి. అసలు ఈ బ్లూ కూడా చూసారా ఎంత బాగుందో. ప్రతిదీ అండి, ఇది అని కాదు, almost all the colours are so so nice అండి. నిజంగా ఈ కలర్ బాగాలేదు అని చెప్పడానికి లేకుండా ఉన్నాయి. ఇది చూసారా, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కదా. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి. సిఓడి ఆప్షన్, అదే సిఓడి ఆప్షన్ అన్నది లేదు. ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అనమాట. త్రూ ఫోన్పే లేదా జీపే, లేదు అంటే అకౌంట్ ట్రాన్సాక్షన్. చాలామంది సిఓడి ఆప్షన్ అడుగుతున్నారు, సో అదైతే లేదు అనమాట. ఇవి అండి ఇవాల్టి కలెక్షన్. శారీ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. వీడియో ఎలా ఉందో క్లారిటీ లేదు, మేము క్లియర్గా పిక్ కూడా చూడాలి అంటున్నారు వీడియో నేను అప్లోడ్ చేసిన తర్వాత కూడాను. సో ఒక్కసారి అయితే ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చెక్అవుట్ చేసుకోండి. ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలరు మీరైతే బుక్ చేసుకునే అవకాశం ఉంది. అంటే మీ దగ్గర లేని కలర్ చూసి ఒకటికి రెండు సార్లు వీడియోను వాచ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకుంటారని ఆశిస్తూ ఇది అండి ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ ఈ చిన్ని sparrow డిజైన్ శారీస్ నచ్చాయని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ముందుగా.